హలో అండి, welcome back to my channel Sindhuraju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కోనసీమ స్పెషల్ కొబ్బరి అన్నం రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి అన్నం మా పల్లెటూరి స్టైల్లో ఎలా చేయాలో నేను ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. కొబ్బరి అన్నం చేసుకోవడానికి కొబ్బరికాయలు అయితే పచ్చివి తీసుకోవాలన్నమాట. ఎండిపోయిన కొబ్బరికాయలు తీసుకుంటే మిల్క్ సరిగ్గా రావు, పాలు కొబ్బరి పాలు. ఎందుకంటే కొబ్బరి అన్నం కొబ్బరి పాలతో చేసుకోవాలి. మిల్క్ కంటెంట్ మంచిగా వస్తే, చిక్కగా ఉంటే కొబ్బరి అన్నం కూడా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మేమైతే కొబ్బరికాయలను ముందుగానే ఒలిచి పెట్టుకున్నాము. అయితే పెద్ద సైజు కొబ్బరికాయలు అయితే నేను తీసుకున్నాను. వీటి టెంకాయలు అయితే బద్దలు కొట్టి ఇలా రెండు బద్దలు అయితే చేసుకున్నాము. ఇలా రెండు పెచ్చులు చేసుకోవాలి కొబ్బరి చిప్పలు. నేను వాటర్ అయితే లోటాలోనికి వేసుకుంటున్నాం అనమాట, వేస్ట్ చేయకోకుండా, అవి తాగడానికి మంచిగా ఉంటాయి కాబట్టి. ఇలా కొబ్బరికాయలు నేను ఫైవ్ ఐదు కొబ్బరికాయలు తీసుకున్నాను కదా, ఈ ఐదు కొబ్బరికాయలు అలా చక్కగా రెండు పెచ్చులు అయితే చేసేసుకున్నాం అనమాట. ఇలా కొబ్బరికాయలన్నీ బద్దలు కొట్టేసుకున్నాము. ఈ కొబ్బరి నీళ్ళు కొంచెం వడగట్టుకుని తాగితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కొబ్బరి చిప్పల్లో నుంచి కొబ్బరిని అయితే ఇలా తీసేసుకోవాలి. ఇలా చిప్పల్లో ఉన్న కొబ్బరిని అయితే మనం ఇలా మంచిగా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను మీకు చూపిస్తున్న విధంగా చిప్పలు చూసారు కదా, అలా చిప్పలు అయితే సెపరేట్గా వచ్చేస్తాయి. ఈ కొబ్బరి అన్నంలో నేనైతే ఎటువంటి ఆయిల్ ఏమి యూజ్ చేయకోకుండా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ కొబ్బరిని చిప్పల నుంచి తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని మిక్సీ పట్టుకుంటాం కదా, పాలు తయారు చేయడానికి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మెత్తగా అవదనమాట ఇలా పెద్ద పెద్ద ముక్కలు వేసేసుకుంటే. అందుకని చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. మిక్సీలో తిరిగే విధంగా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా కొబ్బరి అంతా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మెత్తని పేస్ట్లా అయితే చేసేసుకోవాలి.
ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు ఎక్కడైనా ఉండిపోతే వాటర్ పోసుకుంటే అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా నేను చూపిస్తున్న విధంగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా మిల్క్ అయితే సెపరేట్ అవుతున్నాయో. ఇలా మిల్క్ అయితే వస్తాయన్నమాట. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటాం కదా, ఇలా చక్కగా మిల్క్ అయితే వస్తాయి. పాలు అయితే చాలా చిక్కగా ఉన్నాయి. ఇలా కొబ్బరిని మిక్సీ పడుతుండగానే నేను బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. బియ్యం అయితే నేను కేజీ కేజీ కంటే కొంచెం ఎక్కువ అయితే వేసుకున్నాను బియ్యం. బియ్యం అయితే ముందుగా ఇలా నానబెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టేసుకుని ఉంచేసుకోండి. ఇలా మంచిగా కొబ్బరి అంతా మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు మిల్క్ అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఇలా చక్కగా పల్చటి క్లాత్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఆ క్లాత్లో వేసుకుని ఇలా పిండేసుకుంటే మిల్క్ అయితే ఎంచక్క వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, చాలా చిక్కని పాలు అయితే వస్తున్నాయి. కొబ్బరి అన్నం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది చిక్కని పాలతోనే. మనం తీసుకునే మిల్క్ కన్సిస్టెంట్ని బట్టే కొబ్బరి అన్నానికి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. నేనైతే రెండు తవ్వలన్నర అయితే బియ్యం తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా ఆరు గ్లాసులు నేను తీసుకున్న దాంతో ఆరు గ్లాసులు పాలైతే సరిపోతాయి అన్నమాట. కొబ్బరి పాలు ఉంటే సరిపోతున్నాయి సరిపోతాయి. ఇలా ఆరు గ్లాసులు కొబ్బరి పాలతో చక్కగా అయితే మనకు కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ అయిపోతుంది. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. నేను నార్మల్ సోనా మసూరి రైస్తో అయితే చేస్తున్నాను, అందుకని చెప్పి రెండు రెండు గ్లా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు మిల్క్ అయితే తీసుకోవాలి. మీరు నార్మల్గా బాస్మతి రైస్ అవి యూస్ చేస్తే మాత్రం ఒక ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ మిల్క్ అయితే సరిపోతాయి. ఇలా పాలైతే తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కొబ్బరి అయితే వచ్చింది. కొబ్బరిని అయితే పక్కన పెట్టేసాము. పాలైతే సరిపడా చక్కగా చిక్కగా వచ్చేసినాయి అనమాట. చూస్తున్నారు కదా గిన్నెకి ఎంత మంచిగా అంటుకున్నాయో. అదే కనుక పాలు పలుచగా ఉంటే అలా అంటుకోవన్నమాట. నేనైతే కొబ్బరి ఉంది కదా, మనం పాలు పిండేసిన తర్వాత మిగిలిన కొబ్బరిని దీన్ని డ్రై చేసుకొని మనం కా ఎప్పుడైనా కావాలితే కర్రీస్లో వాటిలో అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇది డ్రై కొబ్బరి కింద, డ్రై కోకోనట్ కింద మనం చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి తురుము మిగిలిపోయింది, కర్రీస్లో వాటిలో వేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. మేమైతే మిల్క్ అన్నీ తీసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాము, మీకు చూపించాను కదా. ఇప్పుడైతే కోకోనట్ రైస్ అయితే ప్రిపేర్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఎలా చేద్దాం ఏంటనేది చూసేయండి. మరి కొబ్బరి అన్నం వండడానికి మిల్క్ తీయడం చాలా కష్టం, కానీ రైస్ చేసిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ రైస్ కూడా చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఓన్లీ పాలు తీయడమే, కొబ్బరి నుంచి పాలు వేరు చేయడమే కొంచెం కష్టం అనమాట. కొబ్బరి అన్నం రెడీ చేయడానికి నేను ఒక గిన్నె అయితే తీసుకున్నాను. దాంట్లో రైస్ అయితే వేసేసుకున్నాను. నేను కొంచెం కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా తీసుకోవాలి. ఒక గిన్నెలో రైస్ అయితే అలా వేసేసుకుంటున్నాను అనమాట. గిన్నె తీసుకొని కొంచెం పెద్ద సైజ్ గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను మిల్క్ అయితే అందులో వేసేస్తున్నాను. మీకు ఆల్రెడీ కొలతలు చెప్పాను కదా ఫ్రెండ్స్. నేను రెండు గ్లాసులన్నర బియ్యం అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల ఇలా కొబ్బరి పాలు అయితే తీసుకోవాలన్నమాట. అలా తీసుకున్నాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి ఒక ఒక గ్లాస్ మిల్క్ అయితే సరిపోతాయి. అలా కాకుండా సోనా మసూరి రైస్ అయితే మాత్రం రెండు గ్లాసులు రెండు గ్లాసుల రైస్ తీసుకుంటే మనం రెండు గ్లాసుల మిల్క్ అయితే వేసుకోవాలి. ఇంకా నేను తీసుకున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ అందులో వేసేస్తున్నాను అనమాట. ఏం లేదు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, అలాగే కొంచెం బిర్యానీ ఆకు, రెండు మూడు బిర్యానీ ఆకులు అయితే తీసుకున్నాను. ఇవన్నీ దాంట్లో అయితే వేసేస్తున్నాను ఆ రైస్లో, మిల్క్ రైస్లో. ఇంకా కలర్ కోసం అయితే లైట్గా పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి కలర్స్ వాడుకోకుండా ఇలా న్యాచురల్గా మన ఇంట్లో ఉండే పసుపు వేసుకోండి. ఇంకా క్లిస్టర్ సాల్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట, ఉప్పు కళ్ళు. దీన్ని ఒకసారి గరిటె పెట్టుకుని కలిపేసుకుని ఇంకా స్టవ్ పైన పెట్టేసుకోవడమే. చిటికెలో ఇంకా కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది అనమాట. చెప్పాను కదా, మిల్క్ తీయడమే కష్టం, పాలను తీయడమే కష్టము. రైస్ అయితే చాలా ఈజీగా తొందరగా ఒక టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. దీనిలో అయితే నేను ఎటువంటి ఆయిల్ అయితే యూస్ చేయట్లేదు, ఎందుకంటే కొబ్బరి పాల నుంచి ఆయిల్ కన్సిస్టెంటీ అనేది కొంచెం వస్తుంది. సో అందుకని చెప్పి నేను ఎటువంటి ఆయిల్ అయితే వేయలేదు. చాలామంది బిర్యానీ చేసినట్టు తాలింపు వేసి కూడా చేస్తారు, కానీ మా విలేజ్ స్టైల్లో అయితే ఇలాగే చేస్తారు. అందుకని చెప్పి మీకు ఇలానే చూపిస్తున్నాను. విలేజ్ స్టైల్లో మనం బిర్యానీ చేసినట్టు కూడా చేసుకోవచ్చు తాలింపు వేసుకుని. బిర్యానీ స్పైసెస్ ఇవన్నీ మనం ముందుగానే తాలింపు ఆయిల్లో ఫ్రై చేసుకుని కూడా మనం చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇలా మా పల్లెటూరి స్టైల్లో మీకు చూపించాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇలానే ఈ పద్ధతిలోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. రైస్ అయితే చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నం అయితే ఉడికిపోవడానికి వచ్చింది, చూస్తున్నారు కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇది పొంగు వస్తుంది అనమాట. మనం మూత పెట్టేసి అలా ఉంచితే పొంగు వచ్చేస్తుంది పైకి, పాలన్నీ పైకి పొంగిపోతాయి. అందుకని చెప్పి కొంచెం మూత తీసుకుంటూ ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది, ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కదా, మనం ఒక ఫైవ్ మినిట్స్కి అలా ఒకసారి మూత తీసుకుని కలుపుకుంటే సరిపోతుంది అనమాట. అలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కమ్మనైన కోనసీమ స్పెషల్ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి అన్నం కొంచెం అడుగంటుతుంది, అందుకని చెప్పి మీరు ఎప్పుడు సిమ్లోనే వండుకోవాలి. చాలా తొందరగా అడుగంటేస్తుంది అనమాట కొబ్బరి అన్నం. అందుకని ఎప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కొబ్బరి అన్నం అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా కొబ్బరి అన్నం అయితే చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. బిర్యానీ అయితే అస్తమాను చేసుకుంటూ ఉంటాము, కొబ్బరి అన్నం ఎప్పుడుకో కానీ ఎప్పుడో ఒకసారి కానీ చేసుకోము కదా ఫ్రెండ్స్. అందుకనే చూడగానే ఇంకా వావ్ అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కొబ్బరి అన్నం అయితే రెడీ చేసేసుకోండి. కొబ్బరి అన్నం అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. చాలా మంచిగా చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా. ఎందుకంటే మనం ఎటువంటి కలర్ వాడలేదు, లైట్గా పసుపు అయితే వేసాము. పసుపు వేసినందుకు చక్కగా లైట్గా ఎల్లో కలర్లో అయితే కనిపిస్తుంది. ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం లైట్గా. ఇంకా దింపుకున్న తర్వాత వేసుకుంటున్నాను అనమాట కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కింద పెట్టేసిన తర్వాత కొత్తిమీర అయితే లైట్గా వేసుకుంటున్నాను. ఇంకా దానిపైన కొన్ని జీడిపప్పులు కూడా, ఫ్రై చేసిన జీడిపప్పులు కూడా వేసుకోండి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా ఫ్రెండ్స్. కొబ్బరి అన్నం వట్టిదే తినేయచ్చు అనమాట, కర్రీస్ ఏమీ లేకపోయినా అంత కమ్మగా ఉంటుంది. కానీ మా కోనసీమలో అయితే కొబ్బరి అన్నం చేసుకున్న ప్రతిసారి నాటుకోడి పులుసు అయితే ఉంటుంది. నాటుకోడి పులుసు కొబ్బరి అన్నం చాలా స్పెషల్ అనమాట. నేనైతే కొన్ని జీడిపప్పులు వేసుకుంటున్నాను అనమాట ఫైనల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. That's all for the video.